నమస్తే, welcome to special interview. ప్రస్తుతం బయట ఎండలు చూస్తుంటే ఠారెత్తించేస్తున్నాయి. ప్రజలు బయట అడుగు పెట్టాలంటేనే భయపడిపోయే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకుంటే హెల్తీగా ఉంటాం? మరోవైపు మోతాదుకు మించి చికెన్ తింటే ఎటువంటి ప్రమాదానికి దారితీస్తుంది, రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ Nutritionist అఖిల గారు. మరిన్ని వివరాలు ఆమె మాటలో తెలుసుకుందాం. అఖిల గారు నమస్తే అండి.
హలో, హాయ్, నమస్తే అండి.
రైట్, ఇందాకే చెప్పినట్టుగా అంటే ఒక వీక్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కంటే కూడా ఎక్కువగా చికెన్ తీసుకుంటే కొంత ప్రమాదం, క్యాన్సర్కు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా రీసెంట్ స్టడీస్ చెప్తున్నాయి. దాని గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా? ఏం చెప్తారు?
So three hundred grams chicken తీసుకుంటే క్యాన్సర్ వస్తుంది అని అలా ఏం లేదు. బట్ మనము కుకింగ్ వే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనము గ్రిల్డ్ చికెన్, చార్కోల్ చికెన్ అలా తీసుకుంటాం కదా, దానిపైన బ్లాక్ రెసిడ్యూ ఏదైతుందో అది కన్సంప్షన్ మనం ఎక్కువగా అట్లాంటివి తీసుకుంటే అది మన బాడీకి మంచిది కాదు.
అవును.
కానీ మనము చికెన్ తీసుకునేటిది వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్ వెయిట్ లిఫ్టర్స్ ఉన్నారు, లేకపోతే ఎవరైనా అథ్లీట్స్ ఉన్నారు, వాళ్ళు per day around two hundred grams to one fifty grams depending వాళ్ళ బాడీ నీడ్ పైన బట్టి చికెన్ తింటారు. సో ఇట్లా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అన్నట్టు అలా లేదండి.
ఓకే. అంటే ఫుడ్ కలర్స్ కూడా ఏమైనా హార్మ్ చేస్తూ ఉంటాయా? సహజంగా చికెన్ అనగానే కొంచెం రెడ్ డిష్గా ఉండడానికి రెడ్ కలర్స్ కలుపుతూ ఉంటారు, అదేమైనా ప్రభావం చూపిస్తుందా?
ఎస్ అండి, ఫార్ షూర్. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ అవి ఫార్ షూర్ మన బాడీ పైన క్యాన్సర్ కాజింగ్ ఛాన్సెస్ ఉంటాయి, అన్నీ అన్హెల్దీ బెన్ ఛాన్సెస్ ఉంటాయి అవన్నీ. సో మేబీ ఈ వేళ అట్లాంటి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కలర్ వేసిన చికెన్ ఇంకా చికెన్ కుకింగ్ మెథడ్స్ పైన దానిపై అట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది.
అవును.
సో మనము యూజువల్గా ఇంట్లోనే గ్రిల్ చేసుకోవడము, లేకపోతే ఇంట్లోనే కుక్ చేసుకోవడము, అలాంటి healthy way of cooking chicken తీసుకుంటే అది బెనిఫిషియల్ ఉంటుందండి. కానీ బయట రోజు మనము బయట చికెన్ అలాంటివి తింటే ఆబ్వియస్లీ ఫార్ షూర్ హార్మ్ఫుల్ ఉంటుంది.
అవును. అంటే చికెన్ తినేటప్పుడు ఏ రకంగా తింటే మంచిదంటారు? ఏ రకంగా తినకపోతే చాలా మంచిదంటారు? ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూస్తూ ఉంటాం, బయట రకరకాలుగా చికెన్ యూసేజ్ ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్లో మనం చూస్తూ ఉంటాం, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, రెస్టారెంట్స్లో కావచ్చు, డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. ఇలా రకరకాలు ఐటమ్స్ ఉంటాయి కదా, ఏది తింటే కొంచెం మనకి సేఫ్ అని చెప్పచ్చు అంటారు?
Okay, so grill chicken, pan fried, boiled ఇలాంటి వేస్ ఆఫ్ కుకింగ్ దేంట్లో అయితే మనము మరీ చికెన్ని ఎక్కువసేపు కుక్ చేయకుండానో, లేకపోతే ఆయిల్‌లో బాయిల్ ఆయిల్‌లో మనము చికెన్ని చేసే విధానం ఇవన్నీ అవాయిడ్ చేస్తే బెనిఫిషియల్ ఉంటుంది.
ఓకే. అంటే సహజంగా చికెన్ అనగానే అందరూ ఎక్కువగా ప్రిఫర్ చేసే టైం నైట్ టైమ్స్ ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నైట్ టైం చికెన్ తినడం కొంత ఏమైనా ప్రమాదంగా భావించవచ్చా? అంటే కొంత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుందా? డే టైంలో తింటే హెల్తీ అంటారు, ఏం చెప్తారు?
సో యూజువల్గా చికెన్ అయితే డైజెస్ట్ కావడానికి around three to six a hours పడుతుంది.
okay.
సో మనము మార్నింగ్ ఆఫ్టర్నూన్ తీసుకున్నా, మార్నింగ్ తీసుకున్నా, లంచ్ డిన్నర్ టైంలో తీసుకున్నా it's okay. మన రిక్వైర్మెంట్, మన నీడ్ని బట్టి అలా తీసుకోవాలి. కానీ మనం డిన్నర్ టైంలో తీసుకున్నా పండుకునే ముందు ఒక త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి. చికెన్ డిన్నర్కి ఇంకా పండుకోవడానికి యూజువల్గా త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి. ఎందుకంటే మన బాడీ ఆ ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి దానికి ఈ టైం యూజ్ అవుతుంది.
ఓకే. అంటే ఇందాక స్టడీ గురించి మనం మాట్లాడుకున్నాం, ఒక రీసెర్చ్ ఏదైతే మీరు మనం ఇందాక మాట్లాడుకున్నామో అది ఎటువంటి చికెన్ వల్ల దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది?
రైట్.
రీసెంట్ డేస్ మనం చూస్తూ ఉన్నాం, అంటే గత కొంతకాలంగా కొంత ఎర్లీగా చికెన్ తయారవ్వడానికి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి చికెన్ తినడం వల్ల కొంత ప్రమాదం ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయా?
ఫర్ షూర్ అండి. ఇప్పుడు యూజువల్గా చికెన్స్ని చూస్తే వాళ్ళు హార్మోన్స్ ఇస్తారు, స్టీరాయిడ్స్ ఇస్తారు. ఇవన్నీ వేస్ చికెన్ సైజ్ పెరగడానికి, ఇంకా అది ఎర్లీగా మెచ్యూర్ అవ్వడానికి.
అవును.
దీనివల్ల మన బాడీలో కూడా చాలా ఎఫెక్ట్స్ వస్తుంటాయి. ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మీరు అన్నట్టు కాన్సర్ క్యాజింగ్ రిస్క్స్ ఇవన్నీ, ఇంకా గ్యా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ రిస్క్స్ ఇవన్నీ ఉంటాయి. సో మనం యూజువల్గా చికెన్ తీసుకునేటప్పుడు good quality chicken, trusted sources, ఇంకా ఇప్పుడు ఆర్గానిక్ హెన్స్ అంటుంటారు, ఇలాంటివి తీసుకుంటే బెటర్ అండి మనకి.
ఓకే. అంటే చికెన్ తీసుకునేటప్పుడు ఏజ్ గ్రూప్స్ బట్టి కూడా ఏమైనా ఫుడ్లో హ్యాబిట్స్ చేంజెస్ ఉండాలంటారు? అంటే ఒక పర్టికులర్ ఏజ్ వరకు పిల్లల వరకు చికెన్ అంటే ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ ఐటమే వాళ్ళకు ఉండాలి, లేదా ఒక పర్టికులర్ ఏజ్ దాటిన తర్వాత యంగర్ జనరేషన్కి ఇటువంటి చికెన్ అయితే బాగుంటుంది, ఇలాంటివి ఏమైనా సజెషన్స్ ఉంటాయా? లేదంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా ఎలాంటి ఐటమ్ అయినా తినేయచ్చా చికెన్లో?
ఓకే. సో యూజువల్గా మీరు కిడ్స్ నుండి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మనము కిడ్స్కి యూజువల్గా ఫ్రైడ్ ప్రోడక్ట్స్ ఇవ్వం, ఎక్కువ నూనెలో ఫ్రై చేసినవి ఇవ్వం, ఇంకా మసాలాస్ ఎక్కువ ఉన్నవి ఇవ్వం. ఇప్పుడు వాళ్ళ maybe like two years old వాళ్ళకి గ్రిల్డ్ చికెన్ లాంటివి, అంటే ఎక్కువ స్పైసీ ఉన్నవి, ఎక్కువ ఫ్రై చేసినవి ఇవ్వద్దు. సో ఇంట్లో ప్యాన్ ఫ్రై చేసినవి, లేకపోతే కర్రీస్ ఫామ్లో ఆర్ బాయిల్డ్ ఫామ్లో, సూప్స్ ఫామ్లో అలా ఇస్తే better. And then coming to the next life next stage వాళ్ళకి వాళ్ళకి ఏదన్నా ఎలాంటి ఫామ్లోనన్నా ఇవ్వచ్చు, కానీ మనము లిమిట్ ఉండాలి.
Okay.
దేనికన్నా మన అవసరం దాన్ని బట్టి ఎక్కువ కన్జ్యూమ్ చేయొద్దు.
ఓకే.
హ్మ్.
దా- దాన్ని బట్టి ఉండాలి. And then again compare to elder population, మనము ఆ, ఆ, మన అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వాళ్ళకి చూస్తే మనము మరీ ఆయిల్లో ఫ్రై చేసినవి వాళ్ళకి కొంచెం తక్కువ ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి అగైన్ డైజెస్టింగ్ దాంట్లో అవి వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది కదా. సో వాళ్ళకి స్లోలీ డైజెస్ట్ అవుతాయి. ఇంకా ఈజీలీ డైజెస్ట్ అయ్యే ఫామ్లో మనము వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే. అంటే సహజంగా చికెన్ ఎక్కువగా అందరూ ఇంట్రెస్ట్‌గా తింటారు. కొంత మిగిలిపోయిన తర్వాత దాచుకుని మళ్ళీ రేపు కూడా తిందాము అని చాలామంది ఉంచుకుంటూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత మళ్ళా దాన్ని బయటకు తీసి, మళ్ళా దాన్ని కొంత వేడి చేసి తినడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో యూజువల్గా అందరి ఇంట్లో ఇది అయ్యే ప్రాసెస్ అండి.
అవును.
వన్ ఆర్ టూ డేస్ వరకు, maximum one day, maximum two days వరకు ఓకే. బట్ దానికన్నా ఎక్కువ ప్రిపేర్డ్ చేసిన చికెన్ మాత్రము మనం అవాయిడ్ చేయాలి అవి తినడము. కానీ అన్కుక్డ్ రా చికెన్ ఉందనుకోండి, అది మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అలా స్టోర్ చేసుకోవచ్చు. అది కూడా may more not more than maybe five days or so. So మనము అది తొందరగా, ఎంత తొందరగా కన్జ్యూమ్ చేసుకుంటే అంత బెటర్ మనకి ఏదన్నా.
ఓకే. అంటే ఇప్పుడు సమ్మర్ గూడా వచ్చేసింది. సమ్మర్‌లో ఆహ్, చికెన్ ఏ రకంగా తింటే మంచిదంటారు? ఆహ్, కొంత అవాయిడ్ చేస్తే మంచిదంటారా? ఏం చెప్తారు?
రైట్. సో యూజువల్గా అందరూ సమ్మర్లో చికెన్ అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే చికెన్ ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే ఛాన్సెస్ కొంతమందికి ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే కుకింగ్ వేస్ట్లనన్నా లేకపోతే వాళ్ళు బయట తింటారు కాబట్టి మసాలా ఎక్కువ ఉంటుంది. సో గ్యాస్ ఇరిటబిలిటీ, మన లోపల ఇరిటబిలిటీ లాగా ఉంటుంది. ఇంకా సమ్మర్స్లో కూడా హీట్ వల్ల యూజువల్గా ఇరిటబిలి ఇరిటబిలిటీ ఉంటుంది. దానివల్ల ఇంకొక రీజన్. ఇంకా అది తింటుంటే కూడా డిహైడ్రేషన్, వాళ్ళు సాల్ట్ ఎక్కువ వేయడం వల్ల, ఇంకా వేరే మసాలాస్, ఇంకా అజినమోటో ఒకవేళ బయట తింటే దానివల్ల మన బాడీలో డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే people usually tend to avoid or con consume less quantity of chicken.
Okay madam. అంటే పర్టిక్యులర్‌గా ఆహ్, చికెన్ మాట్లాడుకున్నాం. చికెన్ తర్వాత అందరికీ నెక్స్ట్ స్టెప్ ఆలోచన వచ్చేది ఎగ్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎగ్ చాలా హెల్తీ అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఎగ్ ఆహ్, వెజ్జా? నాన్ వెజ్జా? ఏ కేటగరీకి చెందుతుంది? దాని మీద చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆహ్, ప్రజల్లో కొన్ని అపోహలైతే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. మీరేం చెప్తారు?
<chuckles> సో ఎగ్ అనేటిది ఇది ఒక హైలీ డిబేటబుల్ టాపిక్. అది వెజ్జా లేకపోతే నాన్ వెజ్జా అన్నట్టు.
<chuckles> అవును.
Example, me being a vegetarian, నేను కూడా ఎగ్ తింటాను. కానీ మా నాన్నమ్మ వాళ్ళు ఎవ్వరు తినరు ఎగ్.
ఓకే. ఓకే.
సో అది one of the cultural beliefs అండి, ఎగ్ వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అని. కానీ మనము మీట్ వైజ్ చూసే, ఇప్పుడు యానిమల్ చికెన్ ఉంది, అది మీట్.
ఓకే.
ఇంకా ఫిష్ ఉంది, అది మీట్. గోట్ ఉంది, అంటే మటన్ ఉంది, అది మీట్.
హ్మ్.
కానీ ఎగ్లో అట్లా మీట్ అనేటిది ఉండదు. ఎగ్ ఫర్టిలైజ్ అయినాక దాని నుండి చికెన్ బేబీ వస్తుంది.
హ్మ్.
కానీ egg itself is not meat. So according to my, నా నుండి అడిగితే అది నాన్ వెజిటేరియన్ కింద రాదు అనే నేను అనుకుంటాను. అగైన్ అది కల్చరల్ బిలీఫ్స్ అవన్నీ ఉంటాయి.
అవును. రైట్ రైట్ అంటే ఇప్పుడు అలాగే మనం మాట్లాడుకుంటే సమ్మర్ ఇప్పుడు చాలా ఇబ్బందులు పెడుతుంది. ఇందాక మనం చెప్పినట్టుగా బయటికి వెళ్ళాలంటే కూడా భయపడే సిచ్యువేషన్స్. ఈ సమ్మర్లో ఎటువంటి ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలంటారు?
రైట్. సో సమ్మర్స్లో మనకి డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే మనము ఈ ఇంటి బయటికి వెళ్ళే ముందు ఒక గ్లాస్ ఆఫ్ అంబలి, ఇంకా కోకోనట్ వాటర్, లేకపోతే లెమన్ నిమ్మకాయ రసం, బటర్ మిల్క్ ఇవన్నీ తాగితే మన బాడీకి కూలింగ్ అయ్యే మన అవి కూలింగ్ ఏజెంట్స్ అనమాట. మన బాడీలో హీట్ తగ్గిస్తుంది. ఇంకా ఆల్సో అవి లిక్విడ్ ఫామ్లో ఉంటాయి కాబట్టి మన హైడ్రేషన్ని కూడా మెయింటైన్ చేస్తుంది.
ఓకే. రైట్ మేడం, అంటే వెజ్ ఫుడ్ అనేది ఎక్కువ హెల్దీ అంటారా, నాన్ వెజ్ ఫుడ్ అనేది ఎక్కువ హెల్దీ అంటారా? రెండింటికి కంపారిజన్ చెప్పాల్సి వస్తే ఏ రకంగా చెప్తారు మీరు?
ఓకే. సో వెజ్ ఫుడ్ హెల్దీయా, నాన్ వెజ్ ఫుడ్ హెల్దీయా అంటే అది I don't know. ఎట్లా అంటే ఇప్పుడు వెజిటేరియన్స్ ఉన్నారు మన ఇండియాలో, maybe half of the population, అంటే హాఫ్ ఆఫ్ the population కన్నా తక్కువ వెజిటేరియన్స్, ఇంకా non vegetarians on higher side ఉన్నారు.
అవును. అవును.
సో వీళ్ళు హెల్దీగా ఉన్నారు, వాళ్ళు హెల్దీగా ఉన్నారు, ఇద్దరు హెల్దీగా ఉన్నారు.
<laughs>
కానీ వెజిటేరియన్స్కి ప్రోటీన్ నీడ్స్ అనేటివి కొంచెము తక్కువ, అంటే వాళ్ళు ప్రోటీన్ కన్సంప్షన్ అనేటిది కొంచెం తక్కువ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పప్పు పప్పు is a good source of protein.
అవును.
Hundred grams of పప్పు అంటే మనకి ఇంత ఉంటుంది.
హ్మ్.
అదే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చికెన్ అంటే మనకి ఇంత వస్తుంది.
అవును.
దీంట్లో twenty one grams of protein ఉంటుంది, దీంట్లో twenty one grams of protein ఉంటుంది. ఒక పర్సన్ ఈ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తినగలుగుతారు, కానీ వీళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ పప్పు అట్లా తినలేరు.
తినలేరు.
రైట్. సో అది that is one of the difference. వీళ్ళకి ఏమో రిక్వైర్మెంట్ అంటే అవైలబిలిటీ కొంచెం తక్కువ ఉంటుంది, వీళ్ళకి అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. రైట్. అంటే ప్రస్తుతం మనం చూస్తూ ఉంటాం చిన్న చిన్న పిల్లలు కూడా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, కొంత చిన్న ఏజ్లోనే చాలా ఫ్యాట్గా అయిపోతూ ఉంటారు. దానికి రీజన్స్ ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు చిన్నప్పటి నుంచే పేరెంట్స్ తీసుకుంటూ ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు?
రైట్. ఇప్పుడు చైల్డ్హుడ్ ఒబేసిటీ అనేటిది చాలా కామన్ ఉంది. ఇంకా టైప్ టూ డయాబెటీస్ అనేటిది P eighteen years to twenty years, twenty five years ఏజ్లోనే వచ్చేస్తుంది అందరికీ. ఇంకా దీని ఒబేసిటీ లావుగా ఉండడంకి కారణము ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్, ఇంకా షుగరీ సబ్స్టెన్సెస్ అవన్నీ ఎక్కువ తినడం వల్ల వాళ్ళు ఏమ ఏమవుతుంది అంటే వాళ్ళు ఎనర్జీ కన్సంప్షన్, వాళ్ళు ఫుడ్ ఏదైతే తింటున్నారో ఎనర్జీ ఏదైతే వస్తుందో ఫుడ్ల నుండి, వాళ్ళు తినే ఫుడ్ల నుండి అది ఎక్కువ ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ ఏదైతే ఉందో అది చాలా తక్కువ ఉంది.
ఓకే. తక్కువ ఉంటుంది.
అందుకే మనము వాళ్ళు వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో వాళ్ళు ఈక్వల్గా బ్యాలెన్స్ చేశారనుకోండి, అలా ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. ఇంకా హైలీ ప్రాసెస్డ్ ఫుడ్, ఇప్పుడు లేస్, చిప్స్, ఇంకా వేరే fried foods, cakes, pastries, pizzas ఇవన్నీ అవాయిడ్, ఎంత తక్కువ లిమిట్లో తింటే అంత బెటర్ ఉంటుంది.
అవాయిడ్ చేస్తే అంత మంచిది. అంటే చాలామంది కొంత ఒళ్ళు తగ్గే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా కూడా తగ్గని సిట్యుయేషనే కనిపిస్తూ ఉంటది. ఒక రకంగా చెప్పాలంటే ఒక తపస్సే చేసేస్తుంటారు స్లిమ్‌గా అయిపోవాలని.
<chuckles> రైట్.
ఎందుకు రీజన్స్ ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
రైట్. ఫస్ట్ థింగ్ అండి, కన్సిస్టెన్సీ అయితే చాలా ఇంపార్టెంట్. ఎవరన్నా ప్రాపర్ డయట్, ఇంకా ప్రాపర్ ఎక్సర్సైజ్, ఇంకా గుడ్ స్లీప్ సైకిల్ ఉంటే వెయిట్ డెఫినెట్గా తగ్గుతారండి.
ఓకే.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ మనం అవన్నీ కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇంక ఇవన్నీ ఫాలో అవుతున్నారు అయినా ఏమైతలేదు అంటే వాళ్ళు బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించుకోవాలి. బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించుకున్నాక ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే వాటిని కరెక్ట్ చేస్తే ఇది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
ఓకే. ఓకే. అంటే ఫుడ్డే కాదు, ఇప్పుడు చాలామంది వాటర్ డైట్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. వాటర్ డైట్ చేయడం వల్ల కూడా ఇంకా ఎర్లీగా తొందరగా ఆహ్, కొంచెం సెట్ అవుతాం అనే ఒక భావన అందరిలో ఉంది. నిజంగా వాటర్ డైట్ అనేది ఎంత బెనిఫిట్ అంటారు? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు దాన్ని ఫాలో చేస్తే మంచిదంటారు?
అస్సలు వాటర్ డయట్ కాన్సెప్టే నా ప్రకారంగా it is not sustainable. ఇప్పుడు మీరు వాటర్ డయట్ చేసినా ఎన్ని డేస్ వరకు చేయలేరు. Maximum one week or I don't know fifteen days.
అవును.
అయినా అది not benefited. ఇప్పుడు ఎందుకంటే దాంట్లో హైలీ లిక్విడ్సే ఉంటాయి. ఇంకా మనము మన రిక్వైర్మెంట్స్ కూడా దానికి రావాలి కదా. మన బాడీకి కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ఫైబర్, ప్రోటీన్ ఇవన్నీ ఇంపార్టెంట్. ఇప్పుడు వాటర్ డయట్ కన్జ్యూమ్ చేసుకున్న వాళ్ళు దాంట్లో చాలా అవి వాళ్ళు వాళ్ళ నీడ్స్ని తీసుకోవడానికి చాలా మంది సప్లిమెంట్స్ యూజ్ చేయాలి.
అవును.
ఇంకా ఇప్పుడు వాటర్ డయట్ చేసేటోళ్ళు we don't know if they are taking right amount of supplements or not.
హ్మ్.
So అది ఎనీవేస్ not beneficial. ఒకవేళ దానివల్ల వెయిట్ లాస్ అయినా మీరు ఆబ్వియస్లీ ఆ వెయిట్ మీరు అది స్టాప్ చేయంగానే మళ్ళీ ఆ వెయిట్ గెయిన్ అవుతారు ఫర్ షూర్. మేబీ ఇంకెక్కువ కూడా గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ దానివల్ల చాలా హెల్త్ రిస్క్స్ ఉంటాయి వాటర్ డయట్ ఇలాంటివి చేసే వల్ల.
ఓకే. అంటే ఈ సీజన్‌లో చేయొచ్చంటారా? సమ్మర్ సీజన్‌లో?
ఏ సీజన్లో చేయొద్దు అసలు వాటర్ డయట్.
ఓకే.
కానీ సమ్మర్ సీజన్లో మీరు వాటర్ రిచ్ ఉన్న ఫుడ్స్, ఇప్పుడు వాటర్ మిలన్ కానివ్వండి, క్యూకంబర్స్ కానివ్వండి, ఆరెంజ్, ఇలాంటివన్నీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి కదా ఫ్రూట్స్లో, వెజిటబుల్స్లో. ఇలాంటివి కన్జ్యూమ్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బాడీ కూలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఇంకా హైడ్రేషన్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి దాంట్లో.
ఓకే. అంటే ఫేస్ చాలా గ్లో అవ్వాలంటే ఎటువంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి? ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ నుంచి లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు. ఎటువంటి స్టెప్స్ ఉంటాయి? ఎటువంటి ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలంటారు?
Okay, for a healthy person మనము బ్యాలెన్స్డ్ ప్లేట్ కాన్సెప్ట్ అని ఉంటుంది. దానిలో ఏంటి అంటే మన half of the plate should be covered with vegetables and fruits ఏ ఫామ్లోనన్నా. ఇంకా other one fourth of the plate మనకి రైస్, రోటీ ఏది తింటే అది, లేకపోతే జొన్న రొట్టె ఇలాంటివి ఏవి తింటే అవి కార్బోహైడ్రేట్ సోర్సెస్ అవి ఉండాలి. మిగతా one fourth of the plate మన ప్రోటీన్ సోర్సెస్. మనము వెజిటేరియన్స్ అయితే పప్పు, లేకపోతే పనీర్, సోయా, నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్, మటన్, ఫిష్, ఎగ్స్ ఇలాంటివి is very beneficial. So మీరు గ్లో కోసం అడిగారు కాబట్టి Vitamin C rich foods, vitamin A rich foods, ఇలాంటి విటమిన్ ఈ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే, నట్స్, బేసికలీ నట్స్, ఆరెంజెస్, ఇంకా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటివి తీసుకుంటే మన స్కిన్కి చాలా బెనిఫిషియల్.
<laughs> రైట్. అంటే ఈ రీసెంట్ డేస్‌లో కొంత వింటూ ఉన్నాం. ఆహ్, పాలు కూడా తీసుకోరు. ఆహ్, బ మీట్ కూడా తీసుకోరు. వీగర్సా? Vegan something.
Vegan vegan right.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి? లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ గాని అలాంటివేమైనా ఉంటాయంటారా?
Vegan diet అనేటిది it is a type of vegetarian diet మీరు అన్నట్టు. దానిలో like you said meat, organ, animal products ఏవి ఉండవు.
అవును.
Milk, honey, egg, fish, chicken ఇలాంటివన్నీ ఏవి ఉండవు. సో దాని అడ్వాంటేజెస్ ఏంటి అంటే ఫార్ షూర్ ఇప్పుడు మనము ఇప్పటిదాకా ముందు మాట్లాడుకున్నట్టు యానిమల్ స్టీరాయిడ్స్ అవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అవన్నీ తగ్గుతాయి. అండ్ ఆల్సో మన వీగన్ డైట్ వల్ల హార్ట్ హెల్త్, ఇంకా బ్రెయిన్ హెల్త్, మన టోటల్ బాడీ హెల్త్ అనేటివి పాజిటివ్ బెనిఫిట్సే ఉన్నాయి. కానీ మేజర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో B twelve deficiency, vitamin D deficiency, ఇంకా జింక్, మెగ్నీషియం, కాల్షియం డెఫిషియన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు ఇలాంటివి డెఫిషియన్సీస్ రాకుండా రెగ్యులర్ టెస్టింగ్స్ చేసుకొని ఇంకా good amount of supplements if needed కావాలంటే తీసుకుంటే, ఇంకా వాళ్ళు సస్టైన్ చేయగలిగితే it is good అండి, నో ప్రాబ్లమ్.
Okay madam. ఫైనల్‌గా అంటే జిమ్‌కి చాలామంది వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అందరికీ కూడా ఆరోగ్యం మీద, హెల్త్ మీద చాలా శ్రద్ధ పెరిగింది. జిమ్‌కి వెళ్తూ ఉన్న వాళ్ళకి ఈ సమ్మర్ టైంలో ఎటువంటి జాగ్రత్తలు ఆహ్, ఫాలో అయితే మంచిదంటారు?
Right. So gym health వెళ్ళే వాళ్ళకి first they have to take care of their hydration needs. ఎందుకంటే జిమ్లో అన్ని జిమ్స్లో ఏసీస్ ఉంటాయా అంటే అవి అవి ఉండవు.
అవును.
ఇంకా కొంతమంది అవి ఉండవు. ఇంకా వాళ్ళు ఎక్సెస్ స్వెట్ అవుతారు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారు అంటే వాళ్ళు ఎంత స్వెట్ చేస్తే అంత బెనిఫిషియల్ వాళ్ళకి, అంత ఫ్యాట్ బర్న్ అవుతుంది అనుకుంటారు, which is completely wrong. So అది ఉట్టి వన్ ఆఫ్ the mechanism. ఇప్పుడు హీట్ వల్ల మన బాడీ మన బాడీ దా దాని టెంపరేచర్ని అది అడ్జస్ట్ చేసుకుంటుంది, అదొకటి. సో అగైన్ మీరు అన్నట్టు ఏంటి అంటే వాళ్ళు గుడ్ అమౌంట్ ఆఫ్ వాటర్, ఎక్సర్సైజ్కి వెళ్ళే ముందు మంచి కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎనర్జీ కోసము, ఇంకా వాటర్ డిహైడ్రేట్ కాకుండా వాటర్ తీసుకోవాలి.
అవును.
ఓకే. అండ్ then training, వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా ఒక bottle of water every fifteen మినిట్స్కి ఒక two to three sips of water అలా చేసుకుంటుండాలి. అండ్ ఆల్సో ఒకవేళ exercise forty five minutes to one hour కన్నా ఎక్కువ ఉందనుకోండి, దానిలో ఎలక్ట్రోలైట్స్, ఇప్పుడు సాల్ట్ వాటర్ కొంచెం మన ఇంట్లో ఉన్న సాల్ట్ లేకపోతే ఎలక్ట్రాల్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది కొంచెము ఎలక్ట్రాల్ వాటర్లో కలుపుకోవడము, ఇలాంటివి చేసుకుంటే బెటర్.
అవును.
అండ్ ఆల్సో ఒకవేళ జిమ్ కన్నా ముందు కోకోనట్ వాటర్, జిమ్ తర్వాత కోకోనట్ వాటర్ ఇలాంటివి తీసుకుంటే better.
Right. Thank you Akhila గారు. చాలా డౌట్స్ క్లారిఫై చేశారు.
<laughs> Welcome.
ఆహ్, చాలా మందిలో చాలా రకాలైనటువంటి అపోహలుంటాయి. కొన్ని కొన్ని ఆలోచనలుంటాయి. అవన్నీ కూడా కొంత క్లారిటీ అయితే ఈరోజు మనకొచ్చిందనే చెప్పొచ్చు. ఇది ఇవాల్టి special interview. Stay tune to ten T V.